ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాస్తే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకు పుష్పబాణచాపాం అనిమాదిరావృతూకై అహమిత్యే విభావే భవా శ్రీమాస్తే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్య భగవానుడు యొక్క మార్పు మూలంగా కలిగేటువంటి గొప్ప ఏమిటి అదేవిధంగా ఏ విషయాల పట్ల చక్కగా ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి మరియు సూర్య ఉపాసన వల్ల ప్రత్యేకంగా మనకి ఈ ఆగస్ట్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు నెల రోజుల పాటు సింహరాశిలో తన ఓన్ హౌస్లో సూర్యభగవానుడు కేతువుతో కలిసి ఉంటాడు జనరల్గా ప్రతి సంవత్సరం సూర్యుడు ఆ తేదీల్లో వస్తున్నప్పటికీ కేతువుతో కలిసి వచ్చి ఉన్నప్పుడు మీరు చేసే ఉపాసనలో ఒక తారా స్థాయికి చేరుకునేటువంటి స్థితి ఉంటుంది కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు ఏం చేయాలనేది కూడా మీకు ఎండింగ్లో చెప్తాను ఎందుకంటే సూర్యభగవానుడి కీర్తికి ప్ర ప్రమోషన్స్కి సంతానానికి ఆరోగ్యానికి వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఈ ఉపాసన వల్ల మీ అందరికీ కూడా బాగుంటుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది మాత్రం సాక్షాత్తులతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి వృచ్చిక వారికి చూసుకున్నట్లయితే దశమ స్థానంలో నవి మీకు అంటే మీకు కానీ మీ యొక్క జీవిత భాగస్వామికి కానీ ప్రత్యేకంగా మీకు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఉన్నత స్థానానికి వెళ్ళడానికి గ్రహస్థితి అనుకూలిస్తుంది అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామికి తను ఏదైనా కోర్స్ చేయడానికి అందులో ముఖ్యంగా గవర్నమెంట్ రిలేటెడ్ లేనట్లయితే ఆరోగ్య సంబంధించినటువంటి విషయాల్లో అనుకూలత ఆరోగ్యానికి సంబంధించిన చదవడం మెడికల్ రిలేటెడ్ సంబంధించిన చదవడము ఇటువంటి వాటికి చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం గోచరిస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ దశమస్థానంలో రవి ప్రమోషన్స్ ఇస్తుంది ఉద్యోగ కొత్త అవకాశాలు ఇస్తుంది గవర్నమెంట్ అండర్టేకింగ్ మెడికల్ రంగాల్లో లేనట్లయితే ఎనీ ఆరోగ్యానికి సంబంధించిన అక్కడ ఫలితాలు ఉంటాయి మరి జాగ్రత్త నేను తీసుకోవాలి ఎటువంటి వాటికి సపోర్ట్ చేస్తుంది అంటే ఒక్కొక్కసారి అమ్మాలి భూమి అనుకుంటే మాత్రం అమ్మ అమ్మనిస్తుంది ఏది మీకు మీ జీవిత భాగస్వామికి కాదు లేదా మీ పేరు మీద ఉన్నదాన్ని మీ జీవిత భాగస్వామికి షిఫ్ట్ చేయాలనుకునేటప్పుడు బాగుంటుంది ముఖ్యంగా ధన యోగాన్ని ధన ప్రాప్తిని అలాగే వివాహం కోసం చేసే ప్రయత్నము అప్పు లభించడము ఇటువంటి వాటికి చాలా చాలా అనుకూలంగా ఉంది అదే కాకుండా లగ్న సష్టమాధిపతి అయినటువంటి కుజుడు కూడా లాభస్థానంలో ఉన్నారు ఇది ఒక మంచి ఫలితం కాకపోతే కాస్త మీరు ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు కానీ ఏదైనా మీడియేటింగ్గా ఉండేటువంటి కొన్ని విషయాలలో ఖచ్చితంగా జాగ్రత్త వహించండి అయితే మీకు పంచమ స్థానంలో శని వక్రించాడు కాబట్టి కాస్త గురు శని గ్రహాల దగ్గర గురు శని రాహు మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఎక్కువగా దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయండి అన్ని విధానం ఎక్కువ ఉంటుంది ఈ నెల రోజుల పాటు ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు ఉన్నటువంటి సూర్యుడు న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో సూర్యుడు నమస్కార ప్రియుడు అని సాక్షాత్ సూర్యుడిలోనే అందరూ ఉన్నారని చెప్తుంది శాస్త్రం అంటే ఎవరెవరు ఉన్నారు పితృదేవతలు అమ్మవారు అందుకే చూడండి లంతహాస్రనామాల్లో భానుమండల మధ్యస్థ భైరవీ భగమాల్ని సూర్యచంద్రులు ఇద్దరు అట లతహాస్రనామాలు చెప్తారు నేత్రస్థానాల్లో ఉంటారు అంటే మనం అనుకుంటాం మనం ఎవరికి చూ ఎవరు కనబడకుండా మనం చాలా చేయాల్సిన ఎవరు చూడట్లేదు అని సూర్యచంద్రుల సాక్షులట అలాగే చెవుల స్నాన స్థానాల్లో ఉంటారట అంటే తాటంక యుగలిగి భూత తపన ఉడుప మండల అదేవిధంగా స్థనములుగా ఈ లోకాలని పాలించాలిగా సూర్యచంద్రుల వల్లే వర్షాలు పడుతున్నాయి ఔషధము అవుతున్నాయి పంటలు పండుతున్నాయి అంటే కాబట్టి ఏంటి అమ్మవారు తన చూపు చేత సూర్యచంద్రులు యొక్క అను సూర్యచంద్రు సంబంధంతో ఉంటుంది అన్నిటినీ చూస్తూ ఉంటుంది అన్నింటినీ వింటూ ఉంటుంది అన్నిటిని పాలిస్తూ ఉంటుంది అంటుంటారు కాబట్టి మీరు సూర్యచంద్ర ఆరాధన ఈజ్ ఈక్వల్ టు అమ్మవారి ఆరాధన అందులో ముఖ్యంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉంటారు నారాయణుడు ఉంటాడు సప్త అంటే మహర్షులు ఉంటారు అలాగే ఇక్కడ పితృదేవతలు అప్సరసలు అందరూ ఉంటారట అంటే ఒక్క సూర్య భగవాను కనుక ఆరాధిస్తే అనేక మంది దేవతలు సకల కోటి దేవతలు అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతున్నాయి పాటు ఎవరైతే పర్టికులర్గా కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయండి నాకు ప్రతి దాంట్లోనే ఎందుకంటే సూర్యుడితో కేతు ఉన్నాడు ఇక్కడ ఈ సంవత్సరానికి అధిపతి కూడా సూర్యుడయ్యాడు రాజ్యాధిపతి ఇలా అంటుంటారు కదా రాజ్యాధిపతి సూర్యుడైనందుకు మెడికల్ రిలేటెడ్ పరంగా అదేవిధంగా దేశానికి పేరు వచ్చేటువంటి విషయంలో దేశ రాజకీయ వీటిల్లో కూడా కొంతమందికి మార్పులు చేర్పులు ఎందుకంటే రవి అక్కడికి వచ్చి కేతు వచ్చాడు అందుకని కొంత రాజకీయ పరంగా కొంతమంది మార్పులు ఎందుకు ఇదంటే ఇది గోచార ఫలితాలు చూపిస్తున్నాయి ఇక్కడ అదొకటి కుజుడు ఇంతకాలము మీకు ఉండే రాశిలోనే ఉంటూ ఇప్పుడు కుజుడు ధనస్సులోకి మనకి కన్యా రాశిలోకి వచ్చేసాడు ఆ వచ్చేసి ధనస్సుని మీనాన్ని కూడా వీక్షిస్తున్నాడు ఆయన సప్తమ దృష్టితో నాలుగో దృష్టితో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే క్లియర్గా ఇది భూముల యొక్క విలువలు పెరుగుతాయి భూముల వల్ల కొంత వివాదాలు ఏపడతాయి అలాగే కొంత ఈ భూకంపాలు కూడా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది పూజలు ఎప్పుడైతే రాశిలోకి మనకి ఆల్మోస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది కాకపోతే ఆగస్ట్ పదిహేడు నుంచి మనం ఈ చెప్పుకుంటున్నాం కాబట్టి ఆగస్టు పదిహేడు నుంచి వచ్చే వెళ్తారు కాబట్టి సూర్యుడికి సంబంధించినది అవి అయితే ఈ భూముల రేట్లు పెరగడం ఈ రవి ఓన్ హౌస్లోకి వచ్చింది అందుకు దేశగార్ దేశకాలం మాన పరిస్థితుల్లో ఒక ఆరోగ్యానికి ఒక పెద్దపీట వేయడం అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రాజకీయ మార్పులు కానివ్వండి పేరు ప్రఖ్యాతలు రావడం కానివ్వండి వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఈ గురువు కూడా ఎగ్జాల్ట్ అవుతున్నాడు అంటే రవికి అటు గురువు ఇటు కుజుడు వస్తున్నాడు గోచారంలో అప్పుడు గురువు ఎప్పుడైనా వెనకాతలు ఉన్నప్పుడు అది కూడా కర్కాటక రాశిలో ఉండి రవి అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం బంగారం ధరల విషయంలో కూడా కొంచెం పెరిగి ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత కాలము పెరిగి తర్వాత మళ్ళీ ఆగుతుంది ఉట్టి కేతు వస్తున్నప్పుడు సిల్వర్ కూడా పెరుగుతుంది నవంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో మళ్ళీ నెక్స్ట్ ఇయరు జూ మే నుంచి ఇంకా బాగా పెరుగుతుంది సిల్వర్ రేట్ అనేటువంటిది సో ఇక్కడ ఏంటంటే ఇది పెరగడము అదేవిధంగా కుజుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరానికి అధిపతి సైన్యాధిపతి కుజుడైన మన బుధుడైనందుకు ఇక్కడ ఏమవుతుందంటే అంటే కుజులు కన్యారాశిలోకి ఎంటర్ అయినందుకు ఒక దాదాపుగా ఒక ఇరవై దేశాల నుంచి మన దేశానికి అను ఆయుధాలను సరఫరా చేయమని ఇప్పుడు కాదు ఆల్మోస్ట్ మీకు మిథునంలోకి ఎంటర్ అయినప్పుడే ఇచ్చేస్తాడు అంటే ఒక మూడు నెలలు నాలుగు నెలల క్రితమే ఇచ్చేస్తాడు ఇప్పుడు ఇంకొంచెం అది ఇంకా స్ట్రాంగ్గా రావడం తద్వారా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకా బలపడ్డం అనేటువంటిది జరగనుంది ఇక ఈ సూర్య ఉపాసన చేసేటువంటి ఈ నెల రోజుల పాటు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు అంటే మనం ఒక ఒకటి సిద్ధించాలి అంటే కొన్ని పాటించాలంటే ఎందుకు మనం జిమ్కి వెళ్తాము జిమ్కి వెళ్ళినప్పుడు జిమ్ ట్రైనర్ అయిన చెప్పిన బాబు నువ్వు ఈ ఫుడ్స్ తినవు ఈ ఫుడ్స్ తినకుని చెప్తాడు ఒక ఆయుర్వేదం వాడుతున్నాము నువ్వు పలానా పలానా ఐటమ్స్ పక్కకు పెట్టి లేకపోతే షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము ఇవి తినకండి ఇవి తింటాం తినండి అని చెప్తున్నాము అంటే అవేమో చెడ్డవనో తినకూడని అనో కాదు మీరు చేసే డైట్కి అది కరెక్ట్ కాదని అలాగే సూర్య ఉపాసన చేసేవారు ప్రత్యేకంగా వీలైనంత మట్టుకు నాన్ వెజిటేరియన్ని మధువు మధుము మాంసము అంటారు స్త్రీ తైల మాంసాన్ని త్వజతే ఆదివారాలు స్త్రీని కలవకూడదు మధుము మాంసం తీసుకోకూడదు తలకి నూనె రాసుకోకూడదు అనేటువంటి నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి సూర్య అనుగ్రహం ఉంటుంది సూర్య అనుగ్రహం కనుక మీకు పరిపూర్ణంగా వచ్చింది అంటే ఒక్కసారి మీరు సూర్యుడి ముందు ఇలా నమస్కరించుకొని మీ క్వశ్చన్ అడిగితే మీ చెవుల్లో అతని యొక్క ఆన్సర్ వినిపిస్తుంది స్పష్టంగా అది ఎవరికైనా నాకు మీకనే అందరికీ వినిపిస్తుంది అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది పేరుకి పేరు చాలా మంచి అండి ఏమిటోనండి పేరు రావట్లేదు మా ఆఫీసులో నా క్రెడిట్ అంతా పక్కులు కొట్టేస్తున్నారండి అలా కాకుండా మీ పేరుకి పేరు వస్తుంది అలా అదేవిధంగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది మరియు రాజకీయ పరంగా కూడా చక్కటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చేయండి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాతమ